భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయమందు దేవాలయ నూతన పాలక వర్గాన్ని ఎన్నుకోవటం జరుగుతుందని పాల్వంచ విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు సీతారామాచారి, ప్రధాన కార్యదర్శి రామారావు గారు తెలియజేసినారు.
సంఘీయులు సమక్షంలో ఏకగ్రీవంగా నూతన కమిటీ నిర్ణయించడం జరుగుతుంది. కావున విశ్వబ్రాహ్మణ సోదరులు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా హాజరై కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా పేరు పేరున తెలియజేస్తున్నాము.
పాల్వంచ పట్టణ విశ్వబ్రాహ్మణ సోదరులకు, వీరబ్రహ్మేంద్ర స్వామి వారి భక్తులకు నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలతో మీ కాసల రామారావు, పాల్వంచ పట్టణ విశ్వబ్రాహ్మణ సంఘ ప్రధాన కార్యదర్శి హృదయపూర్వక నమస్కారములతో, వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆలయ కాలపరిమితి, ఆలయ కమిటీ కాలపరిమితి పూర్తయినందున నూతనంగా ఆలయ పాలక మండలిని ఏకగ్రీవంగా ఎన్నుకొనుటకు ఆదివారం 12వ తారీఖున సమావేశం ఏర్పాటు చేయటమైనది. కావున కార్పెంటర్ విశ్వబ్రాహ్మణ సోదరులు మరియు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి భక్తులందరూ కూడా విచ్చేసి ఈ యొక్క నూతన ఏకగ్రీవ ఎన్నిక కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా పేరు పేరున ఆహ్వానిస్తున్నాం.